హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తెలియజేస్తున్నారు? మీ పర్సన్ గురించి ఏమైనా కొత్త విషయాలు ఏదైనా మీకు తెలియజేయాలనుకుంటున్నారా? ఈ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది? ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా? ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే, ఒకవేళ మీరు కాంటాక్ట్లోనే ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఈ పర్సన్ని మీరు చాలా నమ్మి ఉంటే ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారా లేదా తను నటిస్తున్నారా అనేది మనం ఈ టాపిక్లో చూడబోతున్నామండి. ఓకే, రీడింగ్ ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ ఇంకా కొంతమంది కూడా రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తూ ఉండండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా, కామెంట్ బాక్స్లో. అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ మాత్రమే ఉంటుంది, ఫ్రీ రీడింగ్ ఉండదు. ఇది కొంచెం గమనించండి. అండ్ కాల్ చేద్దండి, మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇవ్వకపోతే కాల్ చేయండి, ఓకేనా. నంబర్ వచ్చేసి nine five zero five seven five double two four two number, ఓకేనా. యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలనుకుంటున్నారు? కార్డ్స్ అన్నీ రివర్స్లో వస్తున్నాయి, చూస్తాను. ఇక్కడ మీరు మీ పర్సన్ కలవకపోవడానికి రెండు కారణాలు అయితే ఉన్నాయండి, అవేంటో నేను చెప్తాను. Okay, bottom of the deck వచ్చేసి నైన్ ఆఫ్ వ్యాండ్స్. ఈ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. ఏదో ఒక విషయంగా తను గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్లో తను స్టక్ అయిపోయారనమాట. ముందుకి కదలలేక, అక్కడే ఉండలేక తను స్టక్ ఎనర్జీలో ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్ కొంతమందికి అయితే మీ పర్సన్ ధైర్యవంతులు అని చెప్పచ్చు.
కానీ వీక్నెస్ అనేది ఉంటుందండి వారి లైఫ్లో. వారి ఫ్యామిలీ వీక్ పాయింట్ కానీ అలాగనమాట, వారిని ఎదిరించి మాట్లాడకపోవడం కానీ అలా ఉంటుందన్నమాట ఈ పర్సన్. ఓకే, కాబట్టి తనలో ఉన్న ఎమోషన్స్ అని తను హోల్డ్ చేసుకొని ఉండే పర్సన్ కూడా కావచ్చు మీ లైఫ్లో. ఓకేనా? వారి ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించి ఈ పర్సన్ వారి లైఫ్లో మిమ్మల్ని అసలు ఇంకా వద్దు మీరు అనుకొని వారి చుట్టూ ఒక బౌండరీస్ అయితే గీసుకొని ఉన్నారనమాట ఈ పర్సన్ ఇన్ని రోజులు. సో చాలామంది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కానీ, కొంతమందికి ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టేసి తను అదర్ పర్సన్తో మ్యారేజ్ చేసుకోవడం కానీ, కొంతమంది మిమ్మల్ని కాదనుకొని వేరే పర్సన్ని ఎంగేజ్మెంట్ చేసుకోవడం కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వారి ఫ్యామిలీ గురించి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడం కానీ ఏదో జరిగిందనమాట. వారి ఫ్యామిలీలో ఉన్న పర్సన్ వారి మాటలు ఎక్కువ వినడం అనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయలేదు. మీతో మ్యారేజ్ అయిన తర్వాత ఈ పర్సన్ మిమ్మల్ని లెక్క చేయలేదండి. ఓకే, వారి మదర్ డామినేషన్ చాలా ఎక్కువగా చూపిస్తుందన్నమాట. ఓకే, మీ రిలేషన్లో. ఓకేనా? ఇక్కడ కొంతమంది అయితే మ్యారేజ్ పర్సన్కి అండ్ సింగిల్ కూడా ఉండొచ్చు. సో ఇక్కడ కిడ్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారండి మీ రిలేషన్లో. ఓకేనా? మీరు ఈ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారు. ఈ పర్సన్ని ఈ పర్సన్ని మీరు చేరుకోవాలి అని ప్రతి ఒక్క దారి అనేది వెతుకుతా ఉన్నారనమాట. కానీ మీ ముందు ఎలాంటి దారి దొరకడం లేదు. చాలా బాధపడుతున్నారనమాట. ఇంకా మీ జీవితంలో అన్ని సర్వం కోల్పోయిన వ్యక్తి ఎలా ఉంటారో ఆ విధంగా ఉన్నారనమాట ఈ పర్సన్కి దూరం అయితే. ఓకే, అలాంటి సిచ్యువేషన్లో అయితే మీరు ఉన్నారండి. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, చాలా ఎఫర్ట్స్ పెట్టున్నారు ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి. లైఫ్ లాంగ్ ఇలాగే ఉండాలి అని మీరు చాలా కష్టపడి ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. ఎందుకు అంటే ఈ పర్సన్ ఒకే దగ్గర తను స్టక్ అయి ఉండే వ్యక్తి అయితే తను ఉండకపోవచ్చు. ఇన్మెచ్యూర్ తనం ఎక్కువ చూపిస్తుంది ఈ రోజు రీడింగ్లో. ఓకే, ఈ పర్సన్ గురించి అయితే మీరు చాలా తపన పడి ఉన్నారండి ఈ రిలేషన్ని కాపాడుకోవడానికి. అన్ని విధాలుగా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అసలు కేర్ చేయలేదు. వారి ఫ్యామిలీ కానీ అండ్ కెరియర్ కానీ అండ్ అదర్ పర్సన్ కానీ వారి లైఫ్ పార్ట్నర్ కానీ ఏదైనా ఉండొచ్చు. సో ఆ పర్సన్కి తను ఎక్కువ ఇంపార్టెంట్ ఇచ్చారు. మీరు మాత్రం ఈ పర్సన్ గురించి బెగ్గర్స్ ఎలా వెయిట్ చేస్తారో, ఎలా తన గురించి ఎదురు చూస్తారో, ఒక ఎలా ఎదురు చూస్తారో ఫుడ్ కోసం అలాగనమాట. అంత నుంచి ప్రతి ఒక్క మేట దిగేసి ఉన్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అసలు అర్థం చేసుకోలేదండి. ఓకే, తన ఫోకస్ అంతా వేరే వారి మీదనే. మీ వీక్ పాయింట్ ఏంటో ఈ పర్సన్కి తెలుసు, మీ వీక్ పాయింట్ ఏంటో ఈ పర్సన్కి తెలుసు. తను ఎన్ని చేసినా మీరు తనని వదిలిపెట్టరు అనేసి. కాబట్టి తను మిమ్మల్ని కేర్ చేయడం లేదనమాట. మీరు ఏటు పోరు, తన దగ్గర ఉంటారు, తన కాళ్ళ దగ్గర మీరు పడి ఉంటారు. తను అదర్ పర్సన్తో తను హ్యాపీగా ఉండొచ్చు, తను ఏమైనా చేయొచ్చు అనేది తన ఇంటెన్షన్స్ అనమాట. ఓకే, కొంతమందికి అయితే మీ రిలేషన్లో మదర్ డామినేషన్ కూడా చాలా ఉందండి. ఓకే, కొంతమందికి అయితే మీ మదర్ ఇలా వస్తారు, కొంతమందికి సిస్టర్ ఇలా అనమాట. ఓకే, మీరు మీ పర్సన్ కలవకపోవడానికి మధ్యలో వీరు అనేది ఉన్నారనమాట. చాలా మూర్ఖత్వం కలవారు. అండ్ వారు ఒక గీత గీసేశారు, ఆ గీతను దాటిపోయారంటే ఇంకా నువ్వు మళ్ళీ ఈ ఇంట్లోకి రావద్దు, మళ్ళీ నీకు ఇక్కడ ఎలాంటి హక్కు లేదు, ఇంకా నువ్వు అటే ఉండాలి అని మాట్లాడడం అనమాట మూర్ఖత్వంగా. కాబట్టి ఈ పర్సన్ కొంచెం భయపడతారనమాట. ఆ ఆ మాటలకి తను భయపడి వెనకడుగు వేసుకోవడం కూడా జరుగుతుందండి. సో ఈ పర్సన్కి అండ్ వారి లైఫ్ పార్ట్నర్ కావచ్చు, వారి ఫ్యామిలీ కావచ్చు, చాలా ఆర్గ్యూ అయితే జరుగుతుందన్నమాట. ఈ పర్సన్ కొంతమందికి అయితే మీతో మ్యారేజ్ అంటే తనకు ఇష్టం, కానీ వారి ఇంట్లో వారు ఒప్పుకోవడం లేదు, వారి ఫ్యామిలీ కూడా ఒప్పుకోవడం లేదనమాట మీతో మ్యారేజ్కి. కాబట్టి ఈ పర్సన్ అక్కడ ఫైట్ చేస్తున్నారు మీ గురించి. ఓకేనా? సో తప్పకుండా మీ పర్సన్దే పై చేయి అయితే ఉండబోతుందండి. తను ఈ పర్సన్తో చాలా ఫైటింగ్ అయితే చేస్తున్నారు. అక్కడ మీ పర్సన్దే విజయం అనేది ఉంటుందన్నమాట. మీతో రీయూనియన్ చేయబోతున్నారు మీ పర్సన్. ఓకేనా? కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరికి అని చెప్పొచ్చు. అండ్ ఈ పర్సన్ మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చండి. ఈరోజు ఆర్ రేపు కూడా కావచ్చు. కొంతమందికి ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ అయితే తప్పకుండా వస్తుందన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ మనసులో మీ మీద ఎలాంటి ఉద్దేశం ఉంది అంటే మీరు ఒక కేరింగ్ పర్సన్, ఇంత కేరింగ్ పర్సన్ని తను ఏదైనా మిస్ అవుతారో ఏమో తన లైఫ్లో, తర్వాత తను బాధపడాల్సి ఉంటుందేమో అనే భయం ఈ పర్సన్లో ఉంటుందన్నమాట. మీ గురించి తను ఎవరితో అయినా సరే ఫైటింగ్ చేయడానికి సిద్ధపడతా ఉన్నారనమాట. ఇంత కేరింగ్ పర్సన్ని తను మిస్ అవ్వడం తనకు ఇష్టం లేదండి. ఓకే, మీరు అంత కేరింగ్ అనేది ఈ పర్సన్కి చూపిస్తారు. ఓకే, మీతో రీయూనియన్ చేయాలి అని తను చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. మీకు కాల్ కూడా చేయబోతున్నారండి. కానీ మళ్ళీ డైలమా. అండ్ మిమ్మల్ని అండ్ అదర్ పర్సన్ కూడా వారి లైఫ్లో ఉన్నారు అంటే ఇద్దరిని కంపారిజన్ కూడా చేస్తున్నారు. మీ అంత కేరింగ్ పర్సన్ తనకు ఎక్కడ దొరకరని ఈ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ఓకేనా? మీ కేరింగ్ అంటే మీ పర్సన్కి చాలా ఇష్టం, మీ మీద మీ పర్సన్కి చాలా ప్రేమ అయితే ఉందండి. కొంతమందికి చెప్పి ఉంటారు, కొంతమందికి చెప్పి ఉండకపోవచ్చు. ఎందుకు అంటే ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉంది అండ్ సింగిల్ మదర్ కూడా ఉండొచ్చు కొంతమందికి, కొంతమందికి ఫ్యామిలీ ఉందన్నమాట. సో ఫ్యామిలీ గురించి ఆలోచించి అండ్ మీ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉన్నారు అంటే సొసైటీ గురించి ఆలోచించడం కానీ అలా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ పర్సన్ తన లైఫ్లో వేరే వేరే ప్రపోజల్స్ కూడా వచ్చి ఉన్నాయి ఈ పర్సన్కి, కానీ అక్కడ మీ అంత కేరింగ్ పర్సన్ కూడా ఈ పర్సన్కి దొరకడం లేదండి. కాబట్టి మీ పరంగానే తను యాక్షన్ తీసుకుంటారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే తీసుకొని వస్తున్నారండి. ఓకే, అండ్ తను వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీ డీపీ చెక్ చేయడం కానీ, మీ మీ స్టేటస్ చెక్ చేయడం కానీ, మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారండి. ఈ పర్సన్కి ఇంత చిన్న ఏదైనా అయిందనుకోండి, మీరు క్వీన్ అన్నమాట.
చాలా ఎమోషనల్ పర్సన్. అండ్ ఈ పర్సన్ విషయంలో చాలా ఎమోషనల్ అయిపోతారనమాట. ఏదైనా జరిగితే మీకే జరగాలి, కానీ ఈ పర్సన్ మాత్రం హ్యాపీగా ఉండాలి, తను అన్ని విధాలుగా ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలి అని మీరు మీరు ప్రతి నిమిషం కోరుకుంటా ఉంటారనమాట. ఆ కేరింగ్ అనేది మీ పర్సన్ మిస్ అవ్వదలుచుకోలేదన్నమాట. మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి అని తను ఆలోచిస్తున్నారండి. ఓకే, తన ఫ్యూచర్లో ఇంత మంచి పర్సన్, ఇంత ఎమోషనల్గా తనకు కనెక్ట్ అయిన వ్యక్తిని తను ఏదైనా మిస్ అవుతారేమో అనే భయంలో ప్రజెంట్ టైంలో మీ పర్సన్ అయితే ఉన్నారనమాట. ఓకే, ఇప్పుడు మనము ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు అనేది చూస్తాను. ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు? Universe message, seven of cups. Wow, super. Okay, bottom of the deck వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్, స్పైయింగ్. ఏ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ టైంలో తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కాకపోతే ఈ పర్సన్ ఒక ఇన్మేచర్ తనం అనేది ఉంటుందండి. అండ్ చాలా ఫ్యాషన్తో వస్తున్నారు. కొంతమంది అయితే ఆ ఫ్యాషన్తోనే మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే ఇచ్చేది చూపిస్తుంది. కాకపోతే ఫ్యూచర్లో ఈ పర్సన్తో మీకు ఏదైనా ఇబ్బంది కూడా రావచ్చు అనమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఈ పర్సన్ అయితే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. మ్యారేజ్ కమిట్మెంట్ మీకు తీసుకొని వస్తున్నారనమాట. తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా తనకి ఆ ఆప్షన్లలో ఇంత కేరింగ్ పర్సన్ తనకు అక్కడ దొరకడం లేదు. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావడం జరగబోతుందన్నమాట. ఓకే, నేను ఆల్రెడీ చెప్పాను, తన లైఫ్లో ఇంత కేరింగ్ పర్సన్ని తను మిస్ అవుతానేమో అనే భయంలో మీ పర్సన్ ఉన్నారనమాట. కాబట్టి మీ మీద ఫ్యాషన్తో మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని ఒక క్వీన్ లాగా చూస్తున్నారండి. ఈ పర్సన్ విషయంలో మీరు చాలా ఎమోషనల్ అయిపోతారనమాట. ఓకే, అది తనకు చాలా నచ్చుతుందండి మీ పర్సన్కి. ఓకేనా, eight hours or eight days లోపల ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. మీ లైఫ్ న్యూ బిగినింగ్ అవుతుందండి. ఇది మేజర్ అర్కానా the world అంటే మీ చుట్టూ ఉన్న ప్రపంచం చేంజ్ అవుతుంది అని అర్థం అనమాట. అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఇంకొక విధంగా చేంజ్ అవడం అనమాట మీది. ఓకే, ఆ విధంగా అవుతుందన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూసేస్తాను. ఏంజల్స్ మీకు ఏం చెప్తున్నారు ఈ కనెక్షన్ గురించి? ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? అబండెన్స్ అనేది మీ లైఫ్లోకి రాబోతుందంటండి. హ్యాపీగా ఉండండి, కొంచెం వెయిట్ చేయండి. ఓకేనా, it's up to you, మీ జీవితం మీ చేతిలో ఉంది. ఓకేనా, అండ్ ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది చూసేస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది?
మేషరాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ మిథున రాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కర్కాటక రాశి వారు మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. మీకు ప్రపోజ్ కూడా చేస్తారు, రీయూనియన్ అవుతుంది. ఓకేనా? అండ్ సింహరాశి వారు ఏదో ఒక విషయంగా కొంచెం మానసికంగా బాధపడుతూ ఉంటారు. అండ్ కన్యారాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. ఓకే, రీయూనియన్ అవుతుందన్నమాట. మీరు ఏం కోరుకుంటే అవన్నీ ఈరోజు జరగబోతున్నాయి అన్నమాట. ఓకే, అండ్ తులారాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు ఎవరైనా కోర్ట్ కేసెస్లో ఉన్నారు అనుకుంటే మీకు అనుగుణంగా తీర్పు అనేది రాబోతుంది. మీరు ఏదో ఒక విషయంగా చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు అంటే అది ఈరోజు మీకు అనుగుణంగా అది జరగబోతుంది అనమాట. ఓకేనా? అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే, అండ్ మకర రాశి వారు ఎవరి మీద కొంచెం అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. అండ్ ఎవరో ఒక పర్సన్కి మీరు చాలా అడిక్ట్ అయి ఉన్నారు. అండ్ కుంభరాశి వారు ఈరోజు మీరు మంచి గుడ్ న్యూస్ అయితే వింటారంటే ఏదో ఒక ఆఫర్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. అండ్ మీనరాశి వారు ఎవరో జీవితంలో నుంచి మీరు పారిపోవాలి అని అనుకుంటా ఉన్నారు, లేదా మీ జీవితంలో నుంచి అయినా ఎవరైనా పారిపోవాలి అని అనుకోవచ్చు అనమాట. ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుందండి. ఈ పర్సన్ లైఫ్లో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారు. తన ఫీలింగ్స్లో కూడా నేను చెప్పాను మీ గురించి. వారి మదర్తో కానీ లేదా వారి సిస్టర్ కానీ ఒక లేడీ పర్సన్తో చాలా ఫైటింగ్ చేస్తున్నారు ఈరోజు. ఓకే, కాబట్టి తన జీవితంలో తుఫాన్ లాంటిది రాబోతుంది అని యూనివర్స్ చెప్తున్నారనమాట. ఈ పర్సన్ జర్నీ కూడా చేయబోతున్నారు. ఒకవేళ మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మిమ్మల్ని కలుసుకోవాలి అని కూడా మీ దగ్గరికి రావచ్చండి. ఓకే, అండ్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఇన్ డెసిషన్, ఎలాంటి డెసిషన్ మీరు తీసుకోవాలో అర్థం కావడం లేదు, క్రాస్ రోడ్లో ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ గురించి ఏదో ఒక రహస్యం అయితే మీ మనసులో ఉందండి. ఓకే, చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఏదో ఒక విషయంలో ఈ పర్సన్ మీ దగ్గర ఏదో విషయం అయితే దాచి ఉన్నారు. సో ఆ విషయం మీకు తెలిసి మీరు చాలా బాధపడతా ఉన్నారనమాట. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అండ్ ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా మీకు రెజినేట్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోదండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే nine five zero five seven five double two four two నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనా? అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.